ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లిని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, నీ దరిద్రానికి నీ బంధం నిన్ను కష్టపెట్టడానికి కారణం ఇదే. సమయం లేదు, వెంటనే ఆలోచించకుండా ఈ చీటిని రహస్యంగా తాకి చూడమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని దుర్గమ్మ తల్లి మనకు ఈరోజు అందించాలి అనుకుంటుంది. మరి ఆ సందేశం వినే ముందు తెలుసుకోవాలంటే ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే చాలామంది కూడా దుర్గమ్మ తల్లి భక్తులు వింటున్నారు, కానీ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు చేయడం లేదు. ఎందుకంటే నేను మీ నుంచి కోరుకునేది ఒక చిన్న లైక్ ఒకటి మాత్రమే. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, నీ యొక్క బంధం ఏదైతే ఉందో ఆ బంధం అనేది నిన్ను కష్టపెట్టడానికి కారణం ఈ దరిద్రమే అని చెప్పి అంటున్నారు. అసలు అదేంటో తెలుసుకోవడానికి ఈ చీటిని తాకు అని చెప్పి అడుగుతున్నారు. అసలు ఏ బంధమైనా కానీ, అంటే బిడ్డ తల్లి కూతుర్ల బంధమైనా కానీ, లేదా తండ్రి కొడుకుల బంధమైనా కానీ, ముఖ్యంగా అన్నింటికంటే కూడా చాలా చాలా ముఖ్యమైనది ఏంటి అంటే భార్యాభర్తల బంధం. ఎందుకంటే ఒక మనిషి పుట్టిన తర్వాత తన తల్లిదండ్రుల దగ్గర 20 నుంచి 25 సంవత్సరాల వరకు మాత్రమే ఉంటారు. కానీ మిగిలిన 75 సంవత్సరాలు అనేది తన భర్త తన భార్య అంటే వీరిద్దరే కలిసి ఉంటారు. ఈ బంధంలో చాలా అర్థం ఉంది. అదేవిధంగా ఈ బంధం అనేది చాలా గొప్పది. ఈ గొప్ప బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి మనిషి కూడా ఎన్నెన్నో చేస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజుల్లో బంధం మధ్య గొడవలు జరగడం, ప్రేమలు తగ్గిపోవడం, మరొక పరస్త్రీ కానీ మరొక పరాయి పురుషుడు కానీ వీరి జీవితాల్లోకి ఎంటర్ అవ్వడం, వీరు ప్రేమగా లేకపోవడం వల్లనే మేము ఈ తప్పు చేస్తున్నాము అని చెప్పి ఎవరికి వారు సర్ది చెప్పుకోవడం, అదేవిధంగా ఇద్దరి మధ్య అన్యోన్యమైన సంబంధం అనేది లేకుండా ఉండటం, దీనివల్ల తరచూ గొడవలు జరగడం, ఇంట్లో ఎప్పుడు తలనొప్పులు, అనారోగ్య సమస్యలు, తిట్లు, గొడవలు, దీనివల్ల పిల్లలు కూడా మనశ్శాంతి లేకుండా బ్రతకడం, ఇదంతా కూడా చాలా సర్వసాధారణం అయిపోయింది. ప్రేమ ఉంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే ప్రేమ ఉండదు, అన్నీ ఉంటే మనశ్శాంతి ఉండదు, ఆరోగ్యం ఉండదు. ఇలా ఏదో ఒక సమస్య మనిషి యొక్క జీవితాన్ని అతలాకుతలం అనేది చేస్తూ ఉంటుంది. మరి ఈ సమస్యలన్నింటి నుంచి గట్టెక్కడానికి నీకు ఒక మంచి మార్గాన్ని నేను చెప్పబోతున్నాను బిడ్డ.
ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు చాలు, పడిన బాధలు చాలు, నష్టాలు చాలు. ఇకనైనా కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇకపై అంటే ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నా జీవితం సంతోషంగా ఉండాలి, నాకు నచ్చినట్లుగా ఉండాలి, నేను ఆనందంగా గడపాలి అని చెప్పి నువ్వు కోరుకుంటే కనుక నేను చెప్పింది చెప్పినట్లుగా చెయ్యి. నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారు నువ్వు చెప్పినట్లుగా వింటారు. అదేవిధంగా ఇంట్లో గొడవలు ఏవి కూడా లేకుండా ప్రశాంతకరమైన ఒక పాజిటివిటీ అనేది నీ చుట్టూ ఏర్పడుతుంది. దానికోసం ఇక్కడున్న చీటీని తాకమన్నాను కదా బిడ్డ, ఆ చీటీ తీసుకో. అంటే నువ్వు ఒక తెల్లటి పేపర్ని తీసుకో, దాన్ని చక్కగా నాలుగు వైపులా కూడా సమానంగా ఉండేలాగా కట్ చేసుకో. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఆ చీటీ మీద 555 అంటే 555, తెలుగులో చెప్పాలి అంటే కనుక 3 ఐదులు మీ అందరికీ ఇప్పుడు తెలిసే ఉంటుంది. 3 5 నెంబర్లు చక్కగా దగ్గర దగ్గరగా వేయండి. ఈ యొక్క నెంబర్ వేసే ముందు మీరు బ్లాక్ కలర్ మాత్రం వాడకూడదు. వాడితే గ్రీన్ కలర్ వాడండి, లేదు అనుకుంటే కనుక బ్లూ కలర్ వాడండి. ఎందుకంటే 555 నెంబర్ అనేది ఒక ఏంజల్ నెంబర్ అన్నమాట. ఈ ఏంజల్ నెంబర్కి మీరు ఏదైతే సంకల్పించుకుంటున్నారో ఆ సంకల్పాన్ని తీర్చే ఒక గొప్ప శక్తి అనేది ఉంటుంది. ఇది విడిగా చెప్పడం కంటే కూడా పరిహారాల రూపం, పరిహారాల శాస్త్రం ప్రకారంగా మీకు చెప్పాలి అంటే కనుక ఈ యొక్క 555 అనేది భగవంతుడికి మనకి మధ్య దేవదూతలు తిరుగుతూ ఉంటారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది. అసలు సంధ్యావేళ తదాస్తు దేవత తిరుగుతూ ఉంటారు. ఏ మాట పడితే ఆ మాట అనకూడదు, చెడుని తలవకూడదు, కష్టం వస్తుంది అని చెప్పి చెప్పకూడదు. ఎప్పుడూ కూడా మేము సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము అని చెప్పి మాట్లాడాలి. అప్పుడే తదాస్తు దేవతలు తదాస్తు అని చెప్పి అని దీవించి వెళ్తారు అని చెప్పి మీరు వినే ఉంటారు. అంటే మనకు తెలియకుండా మనకి కొంత సమయం దేవతలనే వారు తిరుగుతూ ఉంటారు. ఆ దేవతల దగ్గరకు మన యొక్క సంకల్పాన్ని చేర్చే శక్తి అనేది ఈ యొక్క ఏంజల్ నెంబర్స్కి ఉంటుంది. ఇది పరిహారాల శాస్త్ర ప్రకారం ఆధారంగా తీసుకుని నేనైతే ఇప్పుడు మీకు ఇది చెప్పడం అయింది. ఎందుకంటే చాలామంది కూడా కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు, అక్క మా భర్త మాకు తిరిగి రావాలి, మా యొక్క భార్య మాకు తిరిగి రావాలి, నా భర్త నేను చెప్పినట్లుగా వినాలి, నా భర్త చెడు వ్యసనాలకు గురి అవుతున్నాడు, నా భర్త నన్ను కష్టపెడుతున్నాడు, నన్ను అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా చాలా మంచిగా ఇప్పుడు ఇబ్బంది పెడుతున్న సమస్య ఇది. ఎందుకంటే ఏ ఆడపిల్ల అయినా కానీ లేదంటే ఏ అబ్బాయి అయినా కానీ తన తోడు అనే బంధంతో, ఇష్టమైన బంధంతో సంతోషంగా ఉండాలి బ్రతికినన్నాళ్ళు అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కానీ బ్రతికేదే మనం చాలా చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో ఈ యొక్క గొడవ కష్టాలతోటి మన యొక్క జీవితకాలం ఒక్కొక్క రోజు కూడా రోజు గడిచే కొద్దీ మన జీవితకాలం కూడా గడిచిపోతుంది అని చెప్పి గమనించుకోవాలి. ఈ యొక్క ఉన్న ఈ చిన్న జీవితాన్ని ప్రతి నిమిషం కూడా ఆనందదాయకంగా మనం మలుచుకోవాలి. అలా ఆనందదాయకంగా మలుచుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితులు, కొన్ని స్థితిగతులు అనేవి మనిషి యొక్క మనసుని అల్లకల్లోలం చేసేసి గొడవలకి దారితీస్తూ ఉంటాయి. అటువంటి గొడవల నుంచి తప్పించుకోవడానికి పరిహారాల శాస్త్రాల్లో మన కోసం, మన యొక్క కష్టాలను తప్పించుకోవడం కోసం కొన్ని పరిహారాలు అనేవి చక్కగా మనకి పెద్దవాళ్ళు రాసి ఉంచారు. అందులో చాలా చాలా ముఖ్యమైనదే ఈ పరిహారం అన్నమాట. నేను ఇందాక మీకు చెప్పినట్లుగా చక్కగా కాగితాన్ని తీసుకుని 3, 5 నెంబర్లు వేశారు కదా. ఈ విధంగా వేసేసిన తర్వాత మీ బంధం పేరు అమ్మాయి అయినా కానివ్వండి, అబ్బాయి అయినా కానివ్వండి, మీకు మీ అమ్మ మీకు నచ్చినట్లుగా ఉండాలి అన్న అంటే అమ్మ నచ్చినట్లుగా ఉండాలి ఏంటి అని చెప్పి అనుకుంటారు. చాలామంది అంటే తరచుగా కొన్ని సమస్యల వల్ల పుట్టింటికి వెళ్ళిన అమ్మాయిలు మధ్య భర్తతో గొడవల కంటే కూడా ఈ మధ్య అమ్మ కూతుర్లకి, అమ్మ కొడుకులకి మధ్య గొడవలు కూడా జరుగుతూ ఉన్నాయి. అటువంటప్పుడు ఈ వయసుకు ఉన్న ఆ యొక్క సమస్యలను ఆ వయసులో ఉన్న తల్లి అర్థం చేసుకోలేకపోవచ్చు. అటువంటప్పుడు నా ప్రాబ్లమ్స్ అన్నీ మా అమ్మకి అర్థం కావాలి అని కూడా ఈ యొక్క సంకల్పం చేసుకోవచ్చు. అంతేకాకుండా మా అమ్మకి అనారోగ్య సమస్యలు తగ్గాలి అని కూడా ఈ సంకల్పం చేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చింది, అది ధనానికి సంబంధించింది అయినా, ఉద్యోగానికి సంబంధించింది అయినా, లేదంటే సంతానానికి సంబంధించింది అయినా, ఇలా మీ కష్టం ఏదైతే ఉంటుందో ఆ కష్టం తీరాలి అని చెప్పి సంకల్పించుకోండి. మీరు ఈ విధంగా చక్కగా ఇది చేసేటప్పుడు స్నానం చేసి చెయ్యాలి. ఆడవారైతే పీరియడ్ టైంలో దీన్ని చేయకూడదు. ఆ యొక్క 5 రోజులు గడిచిన తర్వాత చెయ్యాలి. ఇక అమ్మాయిలు అబ్బాయిలు చక్కగా తలంటి స్నానం చేసి పవిత్రంగా ఇది చెయ్యాలి. ఎందుకంటే మనం సాక్షాత్తు ఆ ఏంజల్స్కి అంటే మనకి ఇంకా భగవంతుడికి మధ్య ఉన్న ఆ దేవతలకి ఈ యొక్క అంటే ఈ యొక్క సందేశాన్ని, ఈ యొక్క సంకల్పాన్ని మనం పంపిస్తున్నాం. కాబట్టి మనం కూడా చాలా శుద్ధంగా శుద్ధిగా ఇది చేయాలన్నమాట. అయితే ఇప్పుడు మీరు ఒక ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్ చిటికెడు పసుపును వేసుకోండి. అంటే చిటికెడు అంటే చిటికెడు కాదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది వేసుకోండి. ఈ పసుపు కూడా మీరు ఇంట్లో పసుపు కొమ్మల నుంచి దంచిన పసుపును తీసుకుంటే చాలా శుభ ఫలితం అనేది వస్తుంది. పసుపు అనేది చాలా పవిత్రమైనది. మనకి శుభకార్యాలలో ఇది పసుపును ఎందుకు అంత ఇదిగా వాడతారు అంటే, పసుపుతో మనం ఏం చేస్తే అక్కడ ఖచ్చితంగా శుభం జరుగుతుంది అని చెప్పి మన నమ్మకం అన్నమాట. ముఖ్యంగా ఈ పరిహారాన్ని చేసేవారికి మనసు అనేది చాలా స్థిమితంగా, చాలా నమ్మకంగా ఈ పరిహారాన్ని చేయాలి. మళ్ళీ నమ్మకం లేకుండా చేసే మాకు జరగలేదు అని చెప్పి అంటే దానికి తప్పు కూడా మీదే అవుతుంది. ఎందుకంటే అక్కడ మీరు నమ్మకాన్ని పెట్టుకోలేదు కాబట్టి. ఇక పసుపుని తీసుకున్న తర్వాత ఆ పసుపులో ఆ పసుపుని కలపడానికి ఆవు మూత్రాన్ని కలపండి. అంటే మనం సర్వసాధారణంగా పసుపుని కాళ్ళకు రాసుకునేటప్పుడు చక్కగా మనం నీటితో కలుపుతూ ఉంటాము. కానీ ఈ పసుపుని ఆవు మూత్రంతో కలపండి. ఎందుకంటే సకల దేవతలు కూడా కొలువు ఉండేది ఆవు యొక్క శరీరంలో. మనకి ప్రాణగండం ఉన్నా సరే, మనకి ఇప్పుడు కాసేపు బయటికి వెళ్ళాల్సి వచ్చి మనం ఏదైనా పని మీద బయటికి వెళ్తే మనకి ఆ రోజు మన తలరాతలో ప్రాణగండం రాసి ఉంది అనుకోండి, మనకి ఆ రోజే ఆవు ఎదురొచ్చి మనం బయటికి వెళ్ళామనుకోండి, ఆ ప్రాణగండం కూడా ఖచ్చితంగా దూరమైపోతుంది. ఎందుకంటే తలరాతను మార్చే శక్తి అనేది అంతటి గొప్ప శక్తి మనకి గోమాతకు ఉందన్నమాట. అలాగే ఆవు ఎంత శక్తివంతమైనదో ఆవు మూత్రం కూడా అంత శక్తివంతమైనది. కనుక ఆవు మూత్రంతో ఏది చేసినా కూడా అది 100కి 1000% జరుగుతుంది అని చెప్పి మనకి పరిహారాల శాస్త్రంలో మన పండితులు రాసి ఉంచారన్నమాట. ఈ విధంగా పశువుని ఆవు మూత్రముతో చక్కగా కలుపుకున్న తర్వాత మీ యొక్క చూపు ఇప్పుడు వేలితో కానీ లేదంటే మీ యొక్క మధ్య వేలితో కానీ ఆ పసుపుని తీసుకుని ఆ యొక్క పసుపుతోటి అంటే ఆవు మూత్రం పసుపుతోటి మీరు చక్కగా ఆ 3 5 నెంబర్ల మీద ఆ పసుపుతోటి దిద్దండి. అంటే చిన్నపిల్లలు కనుక ఏబీసీలు వాళ్ళు దిద్దేటప్పుడు టీచర్ రాసి ఇచ్చిన దాని మీదే అని చెప్పి ఎట్లా దిద్దుతారో అలాగే మీరు రాసుకున్న ఆ పెన్నుతో రాసుకున్న 3 5 నెంబర్ల మీద ఈ యొక్క పసుపుతోటి మీ వేలుతో చక్కగా పసుపును పూయండి. ఆ ఐదులకి 3 ఐదులకి కూడా పసుపును పూయండి. తరువాత మీరు అదే ఆవు మూత్రం పసుపు కలిపిన ముద్దతోటి మీకు నచ్చిన వ్యక్తి పేరు అంటే మీ భర్త లేదా మీ భార్య లేదా మీరు ప్రేమించిన వ్యక్తి లేదా మీరు ఏ సంకల్పం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క మనిషి గురించి ఆ మనిషి పేరులో మొదటి లెటర్. ఇప్పుడు ఉదాహరణకి ఆ అమ్మాయి పేరు పూజిత అనుకోండి, పి రాయండి. సరోజ అనుకోండి, ఎస్ రాయండి. ప్రియాంక అనుకోండి, పి రాయండి. అలాగే అబ్బాయి పేరు విజయ్ అనుకోండి, వి రాయండి. సంతోష్ అనుకోండి, ఎస్ రాయండి. ఇక రమేష్ అనుకోండి, ఆర్ రాయండి. అలా వారి యొక్క పేరులో మొదటి అక్షరాన్ని ఈ పసుపుతోటి మీరు ఆ 3 5 నెంబర్ల పక్కన దీన్ని కూడా రాయండి.
ఈ విధంగా రాసిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని ఆ భగవంతుని ముందు కోరుకుంటున్నారో వాటెవర్ ఏదైనా కానీ, డబ్బు డబ్బు అయినా కానీ, ఇక సంతానమైనా కానీ, అనారోగ్య సమస్యలు పోవాలి అన్నా కానీ, ఒకరి మధ్య ఒకరి ప్రేమ పెరగాలి అన్నా కానీ, ఇలా ఏదైతే అది దాన్ని సంకల్పించుకోండి. అక్కడ పెట్టుకుని సంకల్పించుకున్న తర్వాత ఇది మీరు ఏ రోజన్నా చేయొచ్చు. మీరు పూజ చేసే సమయాలు మీకు తెలుసు కదా. ఉదయం 4 గంటల నుంచి 3:30 నుంచి పూజ చేసుకోవచ్చు. 3:30 నుంచి 11 గంటలలోపు సాయంత్రం అసలు సంధ్యా సమయంలో అంటే 6 గంటల నుంచి 7:30 లోపు మీరు పూజ చేసే సమయంలో ఆ సంకల్పం చేసుకోవచ్చు. ఏ రోజైనా కూడా పర్లేదు. ఇక అమ్మవారి ముందు కానీ లేదంటే దుర్గమ్మ తల్లి ముందు కానీ మీకు నచ్చిన దైవం ముందు ఆ యొక్క చీటీని పెట్టి మీరు మీ యొక్క సంకల్పం నెరవేరాలి అని చెప్పి కోరుకున్న తర్వాత ఒక నైట్ ఆ చీటీని అక్కడే ఉంచేసేయండి. ఇక తరువాతి రోజు ఏం చేస్తారు అంటే అది కూడా స్నానం చేసిన తర్వాత భగవంతుని నమస్కరించుని అక్కడ చీటీని తీసి మీరు ఇంట్లో అయితే షింక్లో కాల్చేసేయండి, లేకపోతే ఏదైనా పచ్చటి మొక్కల దగ్గరికి వెళ్ళి అక్కడ కాల్చేసేయండి. ఇంట్లో అనుకోండి చక్కగా ఇంటి దగ్గరలో అనుకోండి ఆ మసిని కింద తొక్కే ప్రదేశంలో కాకుండా పారే నీటిలో పడవేయండి. ఒకవేళ చెట్ల దగ్గర అనుకోండి, మీరు చెట్ల దగ్గర కాల్చారు అనుకోండి, దాన్ని పచ్చని మొక్కల దగ్గర పడవేసేయండి. ఆ విధంగా పడవేసేసి చక్కగా ఇక మీ పని మీరు చూసుకోండి. ఇక యూనివర్స్ చేసే హెల్ప్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే మీరు ఏదైతే సంకల్పించుకున్నారో, మీరు ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా జరగడానికి యూనివర్స్ మీకు 24 గంటల్లో హెల్ప్ చేస్తుంది. చాలామంది కూడా దుర్గమ్మ తల్లి భక్తులు అడుగుతున్నారు, అక్క ఈ సమస్యతో బాధపడుతున్నాం, మాకు ఉద్యోగం రావాలి, మాకు జాబ్ రావాలి అంటే నా భర్త నేను చెప్పినట్లు వినాలి, మా భర్తకు నా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, లేదా నాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మా భార్యకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి నుంచి బయటపడాలి, మాకు మనశ్శాంతి లేదు, ఎక్కడికి వెళ్ళినా వెనకే వచ్చేస్తున్నాయి, ఏమీ అనుకున్నట్లు అనుకునే విధంగా జరగడం లేదు, చేతిలో ఒక రూపాయి కూడా నిలవడం లేదు, సంపాదించింది ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది, ఖర్చులు పెరిగిపోతున్నాయి, చిన్న చిన్న కోరికలు తీర్చుకోలేకపోతున్నాం. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య అనేది ఉండే ఉంటుంది. ఆ యొక్క సమస్యను తీర్చుకోవడం కోసం కొంచెం ఓపిక చేసుకుని ఒకరోజు దీన్ని చేసుకున్నా కానీ మీ జీవితాల్లో అద్భుతమైన మార్పులు జరుగుతాయి. కానీ నమ్మకంతో చేయాలి. నమ్మకం అనేది ఇక్కడ చాలా చాలా ముఖ్యం. ఆ విధంగా నమ్మితేనే ఇది పనిచేస్తుంది. ఎందుకంటే దుర్గమ్మ తల్లి మీ యొక్క కష్టాలను చూసి, మీ యొక్క బాధలను చూసి నా ద్వారా మీకు సంకల్పం అంటే మీకు ఈ సందేశాన్ని అందించాలి అనుకుంటుంది. మన యొక్క ప్రపంచంలో ఎంతోమంది జనం ఉన్నారు, కానీ ఈ వీడియోను కొంతమంది మాత్రమే చూస్తూ ఉంటారు. ఆ కొంతమందికి దుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం ఉండటం వల్లనే మీకు ఇది చెవిన పడుతుంది. ఎందుకంటే దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. అలాంటి దుర్గమ్మ తల్లే స్వయంగా మనకి ఈ సందేశాన్ని అందించింది అంటే కనుక ఇప్పుడు నువ్వు చేసుకో బిడ్డ, ఇది నువ్వు ఇది చేసుకుంటే నీ కష్టం నుంచి బయటపడతావు, నువ్వు కోరుకున్న మార్పులు జరుగుతాయి అని చెప్పి మనకి ఈ సందేశాన్ని అందించింది. మనకి ఎంతమంది ఎంత కష్టజీవులమైనా కానీ మనం చక్కగా ఏదనుకుంటే అది చక్కగా స్ట్రాంగ్గా చేసిన, పర్ఫెక్ట్గా చేసినా కూడా మనకి ఆవగింజంత అదృష్టం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. ఆవగింజంత అదృష్టం అనేది ఇటువంటి పరిహారాల ద్వారా మన జీవితాల్లో, మన జాతకాలలో లేకపోయినా కానీ యూనివర్స్ సహాయంతో, అంటే ఈ విశ్వం సహాయంతో ఆ అదృష్టాన్ని మనం మన దగ్గరకు వీటి ద్వారా తెప్పించుకుని మన జీవితాల్లో గొప్ప మార్పులు అనేవి మనం జరుపుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇది చెయ్యండి. ఏ రోజైనా చెయ్యొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వైశాఖ మాసం నడుస్తుంది. ఈ వైశాఖ మాసం అంతా కూడా శుభమాసమే. ఈ యొక్క వైశాఖ మాసంలో కనుక మీరు చేసుకుంటే ఇంకా ఇంకా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. దుర్గమ్మ తల్లి మీకు అంటే నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, నా బిడ్డలు ఆనందంగా ఉండాలి, నా బిడ్డలు నచ్చిన వ్యక్తులతో సంతోషకరమైన జీవితాన్ని గడపాలి, వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, వాళ్ళు ఉత్సాహంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ సంకల్పాన్ని, అంటే ఈ సందేశాన్ని మనకు పంపించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సందేశాన్ని వినియోగించుకుని చక్కగా మనం ఈ పరిహారాన్ని చేసుకుని మనకున్న కష్టాలన్నింటినీ కూడా దూరం చేసుకుని ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉందాము. నేనైతే తప్పకుండా ఇది చేసుకుంటాను. చాలా ఇది వరకు చేశాను. చేసి నేను మీకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే ఇవి చేసిన తర్వాత నా జీవితంలో ఎన్నెన్నో గొప్ప మార్పులు జరిగాయి కనుకనే దుర్గమ్మ తల్లి భక్తులకు కూడా ఇది తెలియాలి అని చెప్పి నేను చెప్తున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతేకాకుండా మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు ఒక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.